మోడీ మీద ద్వేషం దేశం మీద ద్వేషంగా మారుతుంది. ఇక్కడ మోడీ మీద కోపం ఉండకూడదనినో, లేకపోతే మోడీని ద్వేషించకూడదనో, మోడీ చెప్పినవన్నీ డూడు బసవన్నల తలకాయ ఊపాలనినో ఎవరు చెప్పట్లా, అవసరం లేదు. ప్రజాస్వామ్యం అంటే భావాలు ఎవరికి వాళ్ళకు ఉండాలి. ఆ భావం అనేటువంటిది దేశానికి సంబంధించినంత వరకు పాజిటివ్గా ఉండాలి. పార్టీల పరంగా ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది. కానీ అది మారిపోయి మోడీ మీద కోపాన్ని విచిత్రమైనటువంటి రీతిలో ద్వేషం మీదనే, లేదా దేశ సైనిక బలగాలని, లేదంటే దేశానికి సంబంధించినటువంటి వ్యవస్థల్ని అవమానించేలా, అవహేళన చేసేలా వ్యాఖ్యలు, రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వాళ్ళు భారీ ఎత్తున పెరిగిపోయారు. అందులో ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాల్లో ఈ దౌర్భాగ్యం పెరుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మోడీ ద్వేషుల్లో అత్యధికంగా ఉండేది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ కామెంట్లు చాలా విచిత్రమైనటువంటి కామెంట్. చంద్రబాబు నాయుడు చాలా హుందాగా స్టేట్మెంట్ ఇచ్చారు, ఎలాంటి దానికైనా మేము కట్టుబడి ఉంటాం, మీరు చెయ్యండి అని చెప్పేసి. ఆ హుందాతనం కార్యకర్తల్లో ఎందుకు లోపించింది? వీళ్ళు సోషల్ మీడియాలో ఒకటి స్ప్రెడ్ చేస్తున్నారు. ఏమనంటే ఇది ఆర్డీఎక్స్ అక్కడికి చేరింది, మూడు వందల కిలోల పైన ఆర్డీఎక్స్ చేరింది, నేరుగా సైన్యం ఏ రూట్లో వస్తుందో తెలిసేది కేవలం కొంతమందికే, అలాగే ఆ ఇన్సిడెంట్ చేయడం ద్వారా రాజకీయ లబ్ధి పొందేది బీజేపీనే, కాబట్టి అందుకోసమే ఇదంతా డ్రామాలు. ఇది వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టులకి పతాక స్థాయి, అంటే పిచ్చి పతాక స్థాయికి చేరిందనాలా, లేకపోతే తమ అహంభావాన్ని ఈ విధంగా తీర్చుకుంటున్నారనాలా. ఇప్పుడు రిషితేశ్వరి కేసుని తేల్చేశారు చంద్రబాబు గారు, దానికి సంబంధించి ఏదో మాట్లాడారు, లేకపోతే ఆయేషా మీరా కేసులో ఒక ఇష్యూలో చొర ఒక వ్యవహారం నిర్ణయం తీసుకున్నారు, లేదంటే వివిధ లా అండ్ ఆర్డర్కి సంబంధించి చేసుకున్నారు. అంటే అందులో చంద్రబాబు నాయుడు దాన్ని సాల్వ్ చేసేటువంటి ప్రయత్నం చేశారా లేదా అనేటువంటిది విమర్శలు వస్తాయి. దాంట్లో చంద్రబాబు నాయుడు తన మైలేజ్ కోసం పొట్టను పెట్టుకున్నారు, రైలు తగలబెట్టించారు అని చెప్పి ఎవరన్నా అంటున్నారా? రైలు తగలబెట్టిన వాళ్ళని ఎవరినన్నా దర్యాప్తు చేయించాల్సిందే అన్నారు తప్పించి, అదంతా కాపులకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని బలహీనపరచడానికి చంద్రబాబు నాయుడు రైలు తగలబెట్టించారు అంటే ఎంత వికృతమైనటువంటి ఆరోపణ అవుతుంది అది. సరే, టీడీపీ క్యాడరు లేకపోతే చంద్రబాబు వైసీపీ వాళ్ళు చేయించారని చెప్పి ఉండొచ్చు, వేరేది. కానీ ఇక్కడ ఈ మాట అయితే ఇట్టించి రాలేదు కదా. అలాగే వివిధ అంశాలకు సంబంధించినటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంలు బోల్డ్ అన్ని వచ్చినాయి. కాల్ మనీ కేసు జరిగింది. కాల్ మనీలో ఆ విధమైనటువంటి ఆరోపణలు వైసీపీ వాళ్ళు నిరికించడం కోసం తనే డబ్బులు ఇప్పించి చేయించారని ఎవరన్నా అంటారా?
నేరం, దారుణమైనటువంటి ఘోరమైన నేరం. ఈ దేశానికి సంబంధించినటువంటి సైనికుల ప్రాణాలు తీసినటువంటి ఒక దుర్మార్గపరమైనటువంటి చర్య. ఉగ్రవాది అనేటువంటి వాడు పెట్టినటువంటి వీడియోలోనే స్పష్టంగా కనబడుతుంది ఆడేం మాట్లాడాడు. మోడీ ఇప్పుడు వాళ్ళతో డబ్బులు ఇచ్చి వా ఆడితో చెప్పి పాకిస్తాన్ వాళ్ళతో అతనికి ఆ సంస్థ పెట్టించి వాళ్ళ ద్వారా ఇదంతా నడిపించి ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్కి రాజకీయం కోసం చేస్తున్నారు. కనీసం సంస్కారం సంగతి పక్కన పెడదాం, మానవత్వం కూడా పక్కన పెడదాం, రక్తమన్నా మన మనం అన్నం తింటున్నామా లేదా అన్నది కూడా ఆలోచించుకోనంతటి నీచమైనటువంటి ఆరోపణ, నీచాతి నీచమైనటువంటి ఆరోపణ. దేశ మోడీని ద్వేషించండి, మీ ఇష్టం, అది మీ హక్కు, ఏ పార్టీ వాళ్ళైనా సరే. అదే కాకుండా కొంతమంది లౌకికవాదులు, దాన్ని సెక్యులర్ అనేటువంటిది ఇన్వర్టెడ్ కామర్స్లో పెట్టాలి, వీళ్ళ ఆరోపణలు నోట్ల రద్దుతో అయిపోయిందన్నారు, లేకపోతే చర్యలు తీసుకున్నామన్నారు. అవును, దొంగతనాలను కంట్రోల్ చేయడానికి పోలీసింగ్ పెంచుతారు, అయినా దొంగతనం జరుగుతుంది. అంటే పోలీసింగ్ అంత ఫెయిల్యూర్ అని చెప్పి ఊళ్ళో వదిలేసేసి వెళ్ళిపోదామా? ప్రతిరోజు చర్యలు ఎంత కఠినంగా తీసుకున్నారు అనేటువంటిది ఇంపార్టెంట్. స్టోన్ ఈ నా దాదాపుగా రాళ్ల దాడులకు సంబంధించినటువంటి సంఘటనలు ఎందుకు ఇప్పుడు వాడెవడో వాడు చెప్పినటువంటిది ఏంటి, ఉగ్రవాది రాళ్ల దాడులప్పుడు ముక్కు నేలకు రాయిచ్చారు వాడి చేత, అంటే అది తప్పట, అది తప్పని మాట్లాడేవాడు ఒకడు. అంటే పోలీసుల మీద రాళ్ళేస్తుంటే పిలిచి సన్మానం చేయాలన్నమాట. అలాంటోడు వాడు దాన్ని వాడి చేత ముక్కు నేలకు రాయిపించారు కాబట్టి వాడు ఉగ్రవాదిగా మారితే అయ్యో పాపం దానికి బాధ్యులు ఈ దేశమేనంట. అంటే ఏం చేయాలి, రాళ్ళు ఇసురుతున్న వాళ్ళని, దేశాన్ని తిడుతున్న వాళ్ళని, దేశాన్ని ద్వేషిస్తున్న వాళ్ళందరినీ పిలిచి సన్మానం చేసి, ఇప్పుడు మనకిస్తుంటారు కదా అవార్డులు, విదేశీ అవార్డులన్నీ వచ్చేది ఏంటంటే ఈ దేశాన్ని తిడితే, ఈ దేశంలో సంస్కృతిని తిడితే అవార్డులు, అవార్డులు అందుకున్నటువంటి వాళ్ళు మేధావులు. ఆ మేధావులను గుర్తించి సన్మానాలు చేసేటువంటి సెక్యులర్ భావజాలపు అపర మేధావులు అనమాట వాళ్ళందరూ. వాళ్ళు వీళ్ళు కలిసి తమకి ఏదో భావాల మీద ఉన్నటువంటి కోపం, ఆగ్రహం, లేదా తమకి ఏదో నాయకుడి మీద ఉండేటువంటి కోపం, ద్వేషాన్ని తీసుకొచ్చి ఈ దేశం మీద రుద్దుతున్నారు. ఇది సరైనటువంటి విధానమా కాదని ఆత్మవిమర్శ చేసుకోమనను, ఎందుకంటే వాళ్ళ ఆత్మలు కూడా నమ్మరు కదా. కాబట్టి ఇలాంటి వాళ్ళ మాటలకి మనం ఫ్లేరప్ అయిపోయి మాట్లాడేటువంటి విధానం మాత్రం పక్కన పెడతాం బెటర్ అనమాట.